ఏం చేస్తున్నావు మా?
కూర చేస్తున్నాను. వీడియో తీస్తావా?
తీస్తా.
దా. ఆయిల్ పోస్తున్నా.
ఏం కూర?
చెప్తా, చూపిస్తా. కర్రీకి సరిపడా ఆయిల్ పోస్తా. తోటకూర కాడలు senagapappu.
మ్మ్.
దానికోసం తోటకూర కాడలు అంటే ఇలా ఉంటాయి. తోటకూరని మనం ఆకులు కాకుండా మధ్యలో స్టెమ్తో సహా కోసుకుంటే ఈ తోటకూర కాడలు. ఇవి కొంచెం బాగా లేతవి, అందుకే సన్నగా ఉన్నాయి. మామూలుగా అయితే ఇంత లావు అవుతాయి అన్నమాట.
మ్మ్.
అవి శనగపప్పు, పచ్చి శనగపప్పు కుక్కర్లో పెట్టి ఒక 3 విజిల్స్ తెప్పించుకుని ఉడికించి పెట్టాను అనమాట.
మ్మ్.
తాలింపు దినుసులు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు. ఊరికే వీడియో తీయటం కాదు, నేర్చుకో. నీకోసమే అసలు నేను వీడియోస్ పెడుతున్నది, అర్థమైందా? ఇగో తాలింపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేయించిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకు. అంత కంగారు పడిపోతే ఎలా? చిన్న చిన్న వీటికి అలవాటు పడాలి మరి. ఓకే,
ఆయ్.
ఈ అరుపులు. ఇగో ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి.
మ్మ్.
కర్రీకి సరిపడా సాల్ట్ వేసేసుకుంటే ఉల్లిపాయలు కూడా మగ్గిపోతాయి తొందరగా.
మ్మ్. మ్మ్.
కర్రీలో మళ్ళీ తర్వాత వేయాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు ఇదంతా నా కోసం వీడియో తీసావా? నా కోసమేనా?
నీకోసం, నీలాంటి పిల్లల కోసం నేర్చుకుంటారని.
మ్మ్.
మమ్మీలుగా అయితే అందరికీ తెలుసు, చాలామందికి.
మ్మ్.
రేపటి రోజున ఎప్పుడన్నా వంట చేస్తున్నాం అనుకో, పలానా కూర రాదు అని నాకు ఫోన్ చేయకుండా మమ్మీ ఛానల్లో ఉందేమో ఎత్తుక్కుందాం అని
మ్మ్.
ఎత్తుక్కొని నువ్వు చేసేస్తావు అనమాట.
ఓకే.
దానికోసం డైరెక్ట్గా చెప్తే వినవు కదా నువ్వు,
ఆ?
అందుకే ఈ రకంగా నేర్పిస్తున్నా. ఓకే,
మ్మ్.
ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, కడిగి కట్ చేసుకుని వేసేసి
మ్మ్.
ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి కాసేపు వదిలేయాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇవి మగ్గిపోతాయి అన్నమాట. యాక్చువల్గా వీటిని కూడా శనగపప్పుతో కలిపి మగ్గించేసేయవచ్చు, అంటే కుక్కర్లో పెట్టేయవచ్చు, విజిల్స్ వేయించేసుకోవచ్చు మనం.
హ్మ్.
అప్పుడు రెండు కలిపి తాలింపులో వేసేయచ్చు. ఇవి టూ మచ్ లేతగా ఉన్నాయి.
హ్మ్.
ఆ శనగపప్పు ఏమో ఎక్కువసేపు ఉడుకుతుంది అనమాట. అప్పుడు రెండు ఈవెన్గా కుక్ అవ్వవు అని చెప్పని నేను పెట్టలేదు. కొద్దిగా ముదురు కాడలనుకో రెండు కలిపేసి కుక్కర్లో పెట్టేసుకోవచ్చు.
హ్మ్.
శనగపప్పుతో పాటే కాడలు కూడా వేసేసి కుక్కర్ పెట్టేసుకుని ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత తాలింపులో వేసేసుకుంటే చిటుకులో అయిపోద్ది కర్రీ.
హ్మ్. ఓహ్!
ఇవి కొద్దిగా మరీ లేత కాడలు, ఇవేమో పేస్ట్ పేస్ట్ అయిపోతాయి, అదేమో కొద్దిగా ఉడికి ఉడికినట్టుగా ఉంటుంది, ఈవెన్గా కుక్ అవ్వదని.
మరి టేస్ట్ ఏవి బావుంటాయి? లేతవా? లేదంటే ముదురువా?
లేతవే బాగుంటాయి. మా ముదిరివి ఏంటంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది. అసలు తోటకూర కాడలోనే ఫైబర్ ఉంటుంది.
హ్మ్.
ఫైబర్ అనేది హెల్త్కి చాలా మంచిదన్నమాట. అందుకే మంచివి ఆకుకూరలు తినమనేది. అందుకే ఏంటి గాసుపూస అంటావు కదా, గాసుపూసలోనే మంచివి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అర్థమైందా? అంటే మిగతా వాటిల్లో ఉండవని కాదు, కానీ ఇది చాలా మనకి ఫైబర్ అనేది చాలా అవసరం అన్నమాట. ఇది ప్రోటీన్ పప్పు. ఓకే, ఇప్పుడు మంచి హెల్తీ డిష్ అయిందా లేదా?
అయింది.
అది ఇప్పుడు దీన్ని ఏం చేస్తామంటే మూత పెట్టేసి
ఉప్పు, కారం డాన్స్ మగ్గనివ్వాలి.
మగ్గనివ్వాలి.
Got it.
ఇప్పుడు మగ్గిందో లేదో చూద్దాం. మగ్గిపోయినాయి. మగ్గింది కాబట్టి శనగపప్పు యాడ్ చేసేసుకుందాం, ఉడికించి పెట్టుకున్నాం కదా.
హ్మ్.
ఇప్పుడు ఇందాక మనం కారం యాడ్ చేసుకోలేదు కదా,
హ్మ్. హ్మ్.
కారం యాడ్ చేసేసుకొని ఒకసారి కలబెట్టేసుకొని
హుహు.
కొంచెం ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి, ధనియాల పొడి. ఇప్పుడు కలిపేసుకొని కొద్దిగా
సూపీగా రావడానికి.
ఏం సూపిగా ఉంచాం, దగ్గరకు వచ్చేస్తుంది. కొద్దిగా ఉడికి ఇదంతా దగ్గరకు వచ్చేయాలన్నమాట.
హ్మ్. ఓకే.
మూత పెట్టేసి కొంతసేపు దగ్గరకు వచ్చే వరకు ఉడికిపోవాలి.
ఓకే. ఓకే.
ఓకే,
గుమ్మని వస్తుంది స్మెల్.
వస్తుంది మరి. ఇంకా దగ్గరకు వచ్చేసింది కదా.
ఆ!
ఇప్పుడు
స్మెల్ బాగుంది.
కొంచెం గరం మసాలా వేసి ఒకసారి కలిపేసుకుని కొద్దిగా కొత్తిమీర వేసుకుని
హుహు.
ఇంకా ఆఫ్ చేసేయడమే. కర్రీ రెడీ అయిపోయినట్టే.
హ్మ్. నాకు మాత్రం స్మెల్ బాగా నచ్చింది.
Ready. Thanks for watching.